నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వం రైతుల రైతుల పట్ల శాపమైన ప్ర శాపంగా మారింది ఈ ప్రభుత్వం రైతులకు అన్ని రకాలుగా అన్యాయం చేస్తుంది ఈసారి యాసంగిక ఇవ్వాల్సిన రైతు భరోసా అని వాళ్ళు పెట్టిండ్రు రైతు అని వాళ్ళు పెట్టిండ్రు అది పంటలు అయిపోయాక మొన్న కొంతమందికి ఇచ్చారు పంటలు కాకముందు కొంతమందికి ఇచ్చారు నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా రైతు భరోసా మీరు ఏదైతే ప్రకటించో ప్రకటించిన విధంగా ఒక పంటకు ఏడు వేల ఐదు వందలు రెండు పంటలు కలిపి పదిహేను వందలు ఇవ్వాలి పదిహేను వేలు పదిహేను వేలు ఇవ్వాలి జూన్ మొదటి వారం లోపలి మొదటి వారం లోపలనే ఆ ఏడు ధర ప్రతి ఎకరానికి కూడా రైతుకు చెల్లించాలని చెప్పేసి మీరు చెల్లించాలి వాళ్ళకి పెట్టుబడి డబ్బులు అయితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా అట్లానే బోనస్ విషయానికి వస్తే ఇక్కడ సెక్రటరీ గారు మీకు బోనస్ వచ్చి అంటే ఈ సన్నబడ్లేమన్నా వచ్చినా మీ దగ్గర కాంట పెట్టాలి అంటే ఇక్కడ సన్నబడ్లు లేనికే లెక్క వాళ్ళు బోనస్ ఇచ్చేది ఎవరికి మరి లేనప్పుడు వాళ్ళు బోనస్ ఎవరికి ఇస్తారు చెప్పారు అన్ని వంటలకు బోనస్ ఇస్తామని చెప్పేసి మాట్లాడారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక పంట అయితే కొట్టం రెండో పంట కూడా ఇప్పుడు సన్న పంట అని చెప్తే మీనింగ్ ఏంటంటే మేము అది కూడా ఇయ్యమనే అనే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అంటే బోనస్ కూడా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం అందరికీ దొడ్డుబాట్లో కూడా బోనస్ చెల్లించాలని చెప్పేసి ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటల్ చెల్లించాలి అట్లనే మక్కలు కూడా చెల్లించాలి అన్ని కూడా చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ జీలుగు విత్తనాలు కానీ జన్మ విత్తనాలు కానీ ఇవి మా ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మే మొదటి వారంలోనే మేము తీసుకొచ్చింది అవి వెళ్తుంటుంది తర్వాత దున్నేసుకొని అది రొట్టె పచ్చి రొట్టె పచ్చి రొట్టె ఎరువులు తయారు చేసుకునే పరిస్థితి గతంలో ఉండే ఇప్పుడు అది కూడా మానేషన్ ఇప్పటివరకు అది కూడా లేదు ఎరువులకు కూడా ఎరువుల పట్ల కూడా చిత్తశుద్ధి లేదు కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇవన్నీ కూడా చేస్తే మంచిది అధికారులు ఒకవేళ ఎమ్మెల్యే స్పందించకపోయినా అధికారులన్న స్పందించి జిల్లా అధికార యంత్రాంగం స్పందించి ఇవన్నీ కూడా తొందరగా సాల్వ్ చేయాలని చెప్పేసి ఈ బీబీపీడ్ సొసైటీలు ఏవైతేనే ఉన్న జొన్నలు ఇమీడియట్గా ఎత్తేయాలి మనం వాళ్ళకి మళ్ళీ కొత్తగా కాంట దోక్కునే కొరకు అని రైతుల వద్ద జొన్నలు తీసుకునే కొరకు వాళ్ళకు పర్మిషన్ ఇవ్వాలి దాన్ని బ్లాక్ చేసే ఇప్పుడు సెక్యూరిటీ కలిగితే దాన్ని బ్లాక్ చేసేసినట్టు బిల్డింగ్ కూడా చేయకుండా ఆఫీస్యలు ఇప్పటివరకు ఒక రూపాయి కూడా ఎవరికి రైతులకు రాలేరు కాబట్టి అది ఇమీడియట్గా స్టార్ట్ చేసి జొన్నలు పోయే విధంగా మరి వడ్లు పోయే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా అదే మాదిరిగా చందగానే ఎమ్మెల్యే ఇప్పటికైనా కొద్దిగా తెలియజేసుకొని ప్రజల పట్ల చిత్తశుద్ధుని పనిచేయాలని చెప్పేసి రైతుల పట్ల చిత్తశుత్తుని పనిచేయాలని చెప్పేసి కక్ష సాధింపు చర్యలు ఉంటే అది నా మీద సాధించాలి కానీ రైతుల మీద కూడా కక్ష సాధింపు చేయకూడదని చెప్పేసి తల్లి మండలం రైతులు కానీ మొత్తం రైతుల మీద కూడా కక్ష సాధింపు చర్యలు చేయాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా ఎమ్మెల్యే గారు చెప్తున్నా అట్లానే కరెంటు కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు అప్పుడు మేము ఇచ్చినాం అదే మాదిరిగా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాలి మరి చెరువుల ప్రాజెక్టుల నీళ్లు ప్రాజెక్టుల ఏదైతే నీళ్లు ఉన్నాయో ప్రాజెక్టుల నీళ్ళు ఇంకా వచ్చినా కాకుండా ఇప్పుడు నర్సరీస్ నర్సరీలో పారే కొరకు అంటే సుఖాలు పోసుకునే కొరకు అని ఒకవేళ వర్షాలు పడకపోతే వర్షాలు పడితే పర్వాలేదు వర్షాలు పడకపోతే తొందరగా రిలీజ్ చేయాలి ఎందుకంటే ఆయన చెప్పే లెక్క ప్రకారం ఆయన నల్వా ప్రాజెక్ట్ నింపుకుందామని చెప్పేసి కారముంగి లిఫ్ట్ నుంచి లిఫ్ట్ పెట్టి నీళ్ళు తీసుకొని వద్దామంటే దాన్ని మానేపిచ్చి ఆపేపించి నల్లావు ప్రాజెక్టు ఖాళీ చేసే కొరకు అని అటు నిజాంసాగర్ నింపే కొరకు అని ఇంకో కాలువ తీస్తామంటారు నల్లావు నుంచి దానికి బదులుగా మరి ఈ ప్రాజెక్టు ఏదైతే మేము తలపెట్టిన ప్రాజెక్టు ఉందో అది స్టార్ట్ చేయించి అది బంద్ చేసి రైతులకు చిత్తశుత్తు మంచిగా నీళ్లు కూడా స సరఫరా చేయాలని చెప్పి నేను ఆ ఎమ్మెల్యేలు కూడా డిమాండ్ చేస్తున్నా అదే మాదిరిగా ప్రతి విషయాన్ని ప్రజలకు మేలు చేసే విషయాన్ని ప్రతి దాన్ని రాజకీయం చేయకూడదని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తున్నా ప్రజల అవసరాలు తీర్చే తీర్చాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది ప్రభుత్వం పైన ఉంది ఆ ఎమ్మెల్యే పైన ఉంది కాబట్టి ప్రభుత్వ అవసరాలు మేము గుర్తు చేస్తున్నాం మీకు గుర్తు లేకపోతే మేము గుర్తు చేస్తున్నాం గుర్తు చేస్తే దాన్ని రాజకీయం కింద పరిగణించి ఆపడం రైతులకు ఇబ్బంది పెట్టడం అది సరికాదు మీరే ముందుగల్లా స్పందించి రైతుల కొరకని ఏవైతే ఆ సమస్యలు సమస్యలు పరిష్కరించే కొరకని అని చేయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యేని కూడా డిమాండ్ చేస్తున్నా ఇక్కడ నాయకులు కూడా కాంగ్రెస్ నాయకులు కూడా చౌకబారుల విమర్శలు మానుకొని ప్రజల సేవ పరకాన్ని పనిచేయాలని చెప్పేసి ప్రజల సేవ చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా నేను ప్రజ్ఞప్ చేస్తున్నాను ఎంతమంది పోయి మా మా నాయకులు కూడా మా పెద్ద మనుషులు కూడా మనకి ఎక్కడికైనా పని కావాలని చెప్పేసి మా పార్టీ కాకపోయినా ఎమ్మెల్యే కాంగ్రెస్ ఆయన ఉన్నా సరే నీళ్లు కావాలని అంతే నీళ్ళు ఇవ్వలేదు మరి కొనుగోలు కేంద్రంలో మళ్ళీ పునః ప్రారంభించాలని చెప్పేసి సొసైటీ ప్రెసిడెంట్ ప్రీపేర్డ్ సొసైటీ ప్రెసిడెంట్ నరేందర్ రెడ్డి పైన కూడా స్పందించకుండా మరి వాళ్ళ నాయకులు కూడా కాంగ్రెస్ నాయకులు పోయి మాట్లాడినా స్పందించకుండా ఇప్పటివరకు కొనుగోలు కేంద్రాలు ఆపినందుకు మరి ఎమ్మెల్యే గారికి ప్రజలు ప్రభు శాస్తి చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తూ ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించి నేను ఇరు మాట్లాడిన అన్ని విషయాల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా యంత్రాంగం కూడా నేను డిమాండ్ చేస్తున్నాను పెద్ద లేకపోతే పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా జరగకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున మరి అదే నేషనల్ హైవే పైన ఈరోజు ఎక్కడైతే మేము తలపెట్టినామో దాన్ని విరమించినాం అధికారులు కూడా చెప్పారు వద్దు సార్ చేయొద్దు మేము అన్ని చేస్తాం యాక్షన్ తీసుకుంటామని చెప్పారు కాబట్టి విరమించుకున్నాం కొన్ని కొనుగోలు కేంద్రాలు నిన్ననే ప్రారంభించారు కాబట్టి విరమించుకున్నాం ఇవన్నీ జరగకపోతే మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఆందోళన కూడా మరి అదే నేషనల్ హైవే మీద ఒక పెద్ద ఎత్తున మెగా ధర్నా చేసి మరి రాష్ట్ర రూపం చేసి ప్రజల రైతుల సమస్యలు కూడా తీర్చకూడదు కానీ మేము గట్టిగా కృషి చేస్తామని తెలియజేస్తాం